కలిపిన రక్ష, ఆ రక్ష ఇద్దరు కలిపి పెడితే బోడి అంటారు దాన్ని. కాబట్టి ఆ ఇద్దరు కూడా కలిసి ఉండాలనేటువంటి ఒక ఉద్దేశం. గట్టిగా చెప్పండి. ఇది ఇది ఎందుకు మీకు ఇక్కడ అశోక్ రెడ్డి గారు మా ప్రిన్సిపల్ గారు చూపిస్తున్నారంటే మీ మీ రెడ్డి మా ప్రత్యూష మేడం కోరుకునేది.
నిజంగా ఇంత చక్కటి వాతావరణంలో ఈ ప్రోగ్రాం జరిగిందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ చిన్న అంతరాయం ఒకటి ఏర్పడ్డది. అయినా కానీ చంద్రుడితో నిలుపోదన్నట్లుగా అలాంటివి వస్తేనే గొప్పతనం అనేది బయటపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రాంకి చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి జోనల్ ఆఫీసర్ ప్రత్యూష మేడం గారికి, అదేవిధంగా వివిధ పాఠశాలలు కళాశాలల నుంచి వచ్చిన ప్రిన్సిపల్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దాంట్లో భాగంగా ముఖ్యంగా sir Ashok Reddy sir retirement, నేను కొంతమంది చాలా మంది పాటలు పాడాను రిటైర్మెంట్ ఈ ఫంక్షన్ వల్ల. సార్ పాడారంటే ఇంతలోకి రిటైర్ అయ్యారా అనే విధంగా సార్ ఉన్నారు, కానీ తప్పలేదు పాడటం. ఫస్ట్ నేను మా మాది ఖమ్మం కర్నూలు, నేను జాబ్ పర్పస్ మీద రుక్మాపూర్లో ఫస్ట్ జాయినింగ్ వచ్చినప్పుడు సార్ అప్పుడు మొదటిసారిగా పరిచయం అయ్యారు. ప్రతి సంవత్సరం ఉగాది రోజు సారు వాళ్ళ ఫ్యామిలీని తలుచుకునే రోజు రోజంటూ లేదు నేను. ఎందుకంటే నేను వచ్చినటువంటి ఆ సంవత్సరంలో అప్పుడే సారు కొత్తగా నాకు పరిచయం అయిన తర్వాత ఉగాది పండుగ వచ్చింది. జగన్ మళ్ళీ విధంగా ఈ పండుగని నేను తీసుకుపోవటం, ఆ రోజు ఆ ఉగాది రోజు స్పెషల్గా చేసేటువంటి బొబ్బట్లు ఏవైతే ఉన్నాయో ఆ టేస్ట్ ఇప్పటికీ నాకు ఎక్కడా రాలేదు. మేడం గారు అంత బాగా చేశారు, అది ఇప్పటికీ నా లైఫ్లో నేను మర్చిపోలేను. ఇంకా సార్ సర్వీస్ విషయానికి వస్తే ఒక లీడర్గా, ఒక వక్తగా, ఒక స్పీకర్గా ఎన్నో ప్రోగ్రాంలు సింగిల్ హ్యాండ్ తోటే లీడ్ చేయటం, ఎన్నో జోనల్ మీట్స్, ఎన్నో స్టేట్ మీట్స్, అవి చెప్పలేమన్నమాట. అలాంటి ఇంత సింగిల్ హ్యాండ్ తోటి సార్ ఎంతో అద్భుతంగా ఆ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం నేను కళ్ళారా చూశాము. మా సర్వీస్లో కూడా దాదాపు ట్వంటీ త్రీ ఇయర్స్ నాకు కూడా సర్వీస్ అవుతుంది. కాబట్టి నేను వచ్చిన తర్వాత ఈ కరీంనగర్ జిల్లాలో నన్ను కూడా ఒక కలి కరీంనగర్ వాసిగా ఇక్కడ కరీంనగర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నన్ను వాళ్ళు ఎదలో చేసుకోవడం నిజంగా నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నా ఈ విషయంలో. అందులో మరి అశోక్ రెడ్డి సారు వారి యొక్క సబ్జెక్ట్ పరంగా కానీ, లీడర్ క్వాలిటీస్ కానీ, మరి తను ఉన్నటువంటి ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఆ అనుబంధాలు ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. చాలా మంది వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు రావటం, వాళ్ళు అక్కడ ఒక ఆర్గనైజేషన్ చేయటం, సార్ ప్రత్యేకంగా దానికి ఒక అక్కడ ప్రెసిడెంట్ గాను, ఇట్లా ఎంతో ఎంతో మందిని వాళ్ళ హృదయాలను దోచుకున్నటువంటి వ్యక్తి మన అశోక్ రెడ్డి సారు. మరి కాబట్టి అలాంటి ప్రోగ్రాంకి మీరు సుదూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి మరి అశేష చాలా మంది ఎంత పనులున్నా కానీ అది నేను ఒకసారి ఇప్పుడు ఇంతకు ముందు ఇక్కడ నిలబడి చూసినప్పుడు ఇదేమన్నా ఏమంటారు మల్టీప్లెక్స్ మల్టీప్లెక్స్ మీరు చూస్తే చుట్టూ కూడా ఖాళీ లేవు. అట్లా ఈ ప్రోగ్రామ్కి చాలా మంది అటెండ్ కావడం జరిగింది. నిజంగా సార్ వాళ్ళ హృదయాల్లో అది నిలిచిపోవడం వల్లనే ఎంతో టైం వెచ్చించి రావటం నిజంగా చాలా హ్యాపీ అనిపించింది సార్. ఈ సందర్భంగా మరి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి అదేవిధంగా మరి మా పిల్లలు ముఖ్యంగా ఎంతో మార్నింగ్ నుంచి ఎంతో ఓర్పుతోటి వర్షం పడ్డా కానీ మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ రావటం, సార్ రిటైర్మెంట్ చూడాలి మేము అనేటువంటి ఉత్సాహంతో మన పిల్లలు, అదేవిధంగా ఆ పిల్లలకి డాన్స్ నేర్పినటువంటి ఇద్దరు మేడమ్స్ ఉన్నారు, Aruna madam and Swapna madam, వాళ్ళిద్దరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి పిల్లలందరూ కూడా ఎవరైతే డాన్స్ చేశారో వాళ్ళు చాలా అద్భుతంగా ఇక్కడ డాన్స్ ప్రదర్శించడం. అది ఒక పాటను రాయటం అనేది అది ఒక గొప్ప కళ. అయితే ఆ పాట రాసి పాడి మ్యూజిక్ కంపోజ్ చేసి దానికి డాన్స్ కూడా కంపోజ్ చేయడం మరి సార్కి నిజంగా అదృష్టం దక్కింది. ఎందుకంటే చాలా రిటైర్మెంట్లు సార్ ఇందాక అన్నారు మూడు వేల రిటైర్మెంట్లు చూసినది. మరి ఎక్కడైనా మీరు ఈ పాట పాడి డాన్స్ చేయించే సందర్భాలు ఎక్కడ ఉన్నాయా సార్? నాకు తెలిసి ఎక్కడ ఉండదు, నేను కూడా చాలా అటెండ్ అవుతున్నా లేవు. కాబట్టి నిజంగా సార్ నిజంగా అదృష్టవంతులు. ఈ సభాముఖంగా ఈ విషయం ఇంత మంచిగా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి మరి మెస్ పరంగా కానీ అక్కడ మెస్ లో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఏ ప్రాబ్లం లేకుండా చూసేటువంటి రమ్యామేడం గారికి, అదేవిధంగా సౌమ్య మరియు బాబు సారు, మరి పిటి శివ సార్కి, ప్రవీణ్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. దాంతోపాటు స్టేజ్ కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే స్టేజ్ కమిటీలో ఉన్నారో వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ Chari sir, Aruna madam, Swapna madam and Renuka madam అందరూ కూడా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఒక కమిటీగా ఫామ్ చేసి ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా చేద్దామనేటువంటి ఆలోచనలో ఒక చిన్న చిరుజల్లు వచ్చి దాన్ని డిస్టర్బ్ చేసి అయినా కానీ దాన్ని తట్టుకొని మనం దానికంటే ఎక్కువగా ఇంకా సక్సెస్ చేసి చూపించడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా ఈ సమావేశానికి అటెండ్ అయినటువంటి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you. మన ఎవరికి వారై వేరైనా మీ సుఖమే మేము కోరుతున్నాం, మము వీడి అందుకే వెడుతున్నారు, మీ సుఖమే మేము కోరుతున్నాం.
కాపులు పచ్చినారు, గుండెను గుడిగా చేశారు, గుండెను గుడిగా చేశారు. మా తలపే మీలో వాడని కలకాలం చల్లగా ఉండాలని దీవిస్తున్నా అశోక్ సారు, దీవిస్తున్నా అశోక్ సారుని. Thank you.